Breaking news చూస్తున్నాం. ఇండియన్ ఆర్మీ మీద పాకిస్తాన్ రచ్చిపోయింది. యుద్ధానికి భయపడి ఇండియానే కాల్పుల విరమణకు వచ్చిందని పాకిస్తాన్ ఆర్మీ ప్రగల్భాలు పలుకుతోంది. మరోపక్క పాకిస్తాన్ ప్రధాని మేము ఇండియాను ఓడించామంటూ కమెంట్స్ చేస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాకిస్తానీలు ఇండియాతో యుద్ధం గెలిచామంటూ సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఏకంగా ఇండియాలోకి దూసుకెళ్లి మరీ వాళ్ళను చంపేశామంటూ కమెంట్లు చేస్తున్నాడు. పాకిస్తాన్ చేస్తున్న ఈ మతిలేని వేషాలు చూసి ప్రపంచ దేశాలు షాక్ అవుతున్నాయి. ఇండియా చేస్తున్న ఎయిర్ స్ట్రైక్స్ని తట్టుకోలేక పాకిస్తాన్ అమెరికా కాళ్ళు పట్టుకుని సీజ్ ఫైర్ డీల్కు తీసుకొచ్చింది. ట్రంప్ మాట్లాడడంతో మోడీ కూడా ఒక అడుగు వెనక్కి తగ్గాడు. కానీ ఇండియా మంచితనాన్ని చేతకానితనంగా చిత్రీకరిస్తోంది పాకిస్తాన్. దీంతో ఆర్మీకి మోడీ ఫుల్ పవర్స్ ఇచ్చారు. పీఓకే వెనక్కి ఇస్తే తప్ప పాకిస్తాన్తో చర్చలు జరిపేది లేదని చెప్పేశారు. కానీ పీఓకేను వెనక్కి ఇచ్చేందుకు పాకిస్తాన్ సిద్ధంగా లేదు. దీంతో పాకిస్తాన్ మాట్లాడిన ప్రతి మాటకు త్వరలోనే ఇండియా నుండి బదులు ఉండే అవకాశం ఉంది.